నిన్న విజయ్ రోడ్ షోలో ముప్పై తొమ్మిది మంది చనిపోయారు. ఎవరు చనిపోయారు అంటే కనుక జెండా కూలీలు. చనిపోతా కూడా జెండా పట్టుకుని చనిపోయేది ఎవడన్నా ఉన్నాడు అంటే కనుక ఆ పార్టీకి జెండా కూలీ ఒక్కడే. జనసేన, టీడీపీ, వైసీపీ వీళ్ళందరినీ పల్లకిలు ఎక్కిచ్చేది జెండా కూలీ. ఆ పార్టీ వాడు ఈ పార్టీ వాడు అంటాడు, నువ్వు ఒక జెండా కూలీ అంటాడు. ఈ పార్టీ వాడు ఆ పార్టీ వాడు అంటాడు, నువ్వు ఒక జెండా కూలీ అంటాడు. నాతో సహా అందరం జెండా కూలీలమే. అలా అని చెప్పి మేము కూలి పని చేసుకునే వాళ్ళమేమి కాదు. పెద్ద పెద్ద ఇంజనీర్లు, పెద్ద పెద్ద డాక్టర్లు, కానీ మేము జెండా కూలీలు. నగ్గక ముందు మహారాజులు, నగ్గిన తర్వాత జెండా కూలీలు. మాకు ఫైవ్ థౌసండ్ వాట్సాప్ గ్రూప్స్ ఉంటాయి, టెన్ ఫేస్బుక్ పేజెస్ ఉంటాయి. పార్టీ కోసం రాత్రులు నిద్రలు మానేసి వాట్సాప్ గ్రూపుల కోసం, ఫేస్బుక్ పోస్టుల కోసం, వీడియోల కోసం కష్టపడుతూ ఉంటాం. నగ్గిన తర్వాత మా బతుకు కుక్క కన్నా హీనం. ఇంతకన్నా హీనమైన బతుకు ఎవరికీ ఉండదు. నగ్గక ముందు అన్నా నాకు కష్టం వచ్చిందంటే కనుక ముందుంటారు, కానీ అధికారం లేనోడు ఏమి చేసినా ఏమి చేయలేడు. నగ్గిన తర్వాత నాకు కష్టం వచ్చిందన్నా అంటే కనుక చివరికి గ్రామస్థాయి వార్డు మెంబర్ను కూడా కలవలేం. నూట యాభై మూడు సీట్లు ఇవ్వాలన్నా జెండా కూలీయే, పదకొండు సీట్లు ఇవ్వాలన్నా జెండా కూలీయే, ఇరవై మూడు సీట్లు ఇవ్వాలన్నా జెండా కూలీయే, నూట అరవై నాలుగు సీట్లు ఇవ్వాలన్నా జెండా కూలీయే. ఒక జెండా కూలీ ఆన్ యావరేజ్ రెండు వందల ఓట్లు సంపాదిస్తాడు. ఎందుకంటే వాడికి ఫైవ్ థౌసండ్ వాట్సాప్ గ్రూప్స్ ఉంటాయి, నాలుగు ఫేస్బుక్ పేజెస్ ఉంటాయి, one lakh subscribers YouTube YouTubers ఉంటారు. కానీ వాడు బతుకు ఎప్పుడు విలువ అంటే కనుక అధికారంలో లేనప్పుడు, అధికారంలో ఉన్నప్పుడు విలువ లేదు. ఉదాహరణకి లాస్ట్ రెండు వీడియోలు చేసే మీకు చూడొచ్చు. జనసేనలో జనసేన కార్యకర్తలకి ఏ అన్యాయం జరుగుతుందని చెప్పి క్లియర్ గా రాసాను. అలాగే టీడీపీలోను వైసీపీలో కూడా జరుగుతున్నాయి. మళ్ళీ ఆ కామెంట్లు పెడతారు మీరు పెద్ద ఒత్తాదుల్లాగా, వీడు లేకపోతే కనుక వాడు నగ్గనే నగ్గలేడు. ఓడిపోయిన తర్వాత కారణం ఏంటంటే కనుక మేము కార్యకర్తల్ని జెండా కూలీలు పట్టించుకోకపోవడం అంటారు. నగ్గిన తర్వాత జెండా కూలీలు పట్టించుకోరు. నేను పవన్ కళ్యాణ్ గారికి ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను, ఫస్ట్ ఫస్ట్ జెండా కూలీలు అంటే మేము, మమ్మల్ని పట్టించుకోండి. జనసేన, టీడీపీ, వైసీపీ కూలీలు పట్టించుకోండి. వాడే రేపు పొద్దున పునాది, వాడే రేపు పొద్దున కష్టపడి. జై హింద్.